కేంద్ర మంత్రి బండి సంజయ్ పై fisheries corporation chairman Mettu Sai Kumar fire అయ్యారు. telangana ప్రజలను, ఉద్యమకారులను అగౌరవపరిచారని బండి సంజయ్ కు telangana బీజేపీ అధ్యక్ష పదవికి ఇవ్వొద్దంటూ మెట్టు సాయి ఘాటు వ్యాఖ్యలు చేశారు. telangana ఉద్యమంలో బీజేపీ పాత్ర లేదని, అందుకే బండి సంజయ్ కు గద్దర్ విలువ తెలియదని మెట్టు సాయి కుమార్ విమర్శించారు. అసెంబ్లీ అమరవీరుల స్తూపం సాక్షిగా వెంటనే telangana ప్రజలకు, అమరవీరులకు క్షమాపణ చెప్పాల్సిందిగా మెట్టు సాయి కుమార్ డిమాండ్ చేశారు.
మీరు telangana వాదాన్ని, telangana అమరవీరుల కుటుంబాలను, telangana యొక్క ప్రజా సంఘాలన్నింటినీ కూడా అగౌరవపరిచి అవమానించి మాట్లాడారు. పద్మశ్రీ అవార్డులు ఇచ్చేది ఎవరు? కేంద్ర ప్రభుత్వమా, బీజేపీ పార్టీయా? చెప్పండి బండి సంజయ్ గారు. పద్మశ్రీ అవార్డులు, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులు ఇచ్చేది ఎవరు? కేంద్ర ప్రభుత్వమా, బీజేపీ పార్టీయా, లేకుంటే మీ అధ్యక్షుడు నడ్డానా, లేకుంటే మీ మాజీ అధ్యక్షుడు అమిత్ షానా? ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే ఎట్లా చెప్పండి? అసలు మీరు మనిషేనా? అసలు సిగ్గులేదు అసలు బండి సంజయ్ గారు మీకు? అసలు మనిషినా మీరు? మానవత్వం లేదా మీకు అసలు? నక్సలైట్ అంటారా? మీ పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ నక్సలైట్ కాదా? తూల ఉమ గారు నక్సలైట్ కాదా? ఏదో ఒకటి మాట్లాడితే కానీ టీవీలో రాని బండి సంజయ్ గారు బీజేపీ అధ్యక్షుడు కావాలనుకుంటా అనుకుంటా. మీరు మర్చిపోండి, కిషన్ రెడ్డి గారు ఉన్నంత వరకు బండి సంజయ్ గారికి బీజేపీ ఆఫీస్లో కుర్చీ ఉండదు. ఇది రాసి పెట్టుకోండి. telangana ఉద్యమంలో బీజేపీ పాత్ర లేదు, telangana రాష్ట్ర ఏర్పాటులో బీజేపీ పాత్ర లేదు. కాబట్టి telangana ఉద్యమకాల గురించి మీకు తెలియదు, telangana అమరవీరుల కుటుంబాల గురించి మీకు తెలియదు, telangana ప్రజా సంఘాల గురించి మీకు తెలియదు. ఇష్టం వచ్చినట్లు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. కరీంనగర్ ప్రజల యొక్క స్థాయిని మీరు దిగజారుస్తున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు గన్ పార్క్ అమరవీర స్తూపం వద్దకు వచ్చి ముక్కు నేలకు రాసి గద్దర్ గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, వారి కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి, telangana ప్రజలకు క్షమాపణ చెప్పాలి, telangana అమరవీరుల కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి.